ఎంతకాలం మందిరానికి వచ్చి పోతున్నా దేవుని వాక్యం నీలో పని చేయకపోతే అంతే. మనమందరం నీళ్ళు తాగుతున్నాం. ఎందుకు తాగుతున్నాం? దాహం తీరడానికి, మనం తిన్న ఆహారం జీర్ణం కావడానికి. నీళ్ళు ఆ పని చేయలేదనుకో, ఎవరైనా నీళ్ళు తాగేళ్ళు ఉన్నా నీళ్ళు తాగేవారు ఉంటారా? ఉప్పు ఉంది రస దానికి అంటే సారం లేదు, ఉప్పు సారం లేదు, నిస్సారం ఏంది? దానిలో కూరలో ఎవరైనా వేసుకుంటారా? మనందరికీ తెలుసు. కాస్త తర్వాత మనం కూరుకుని వండినటువంటి కూరలో ఉప్పు తక్కువైతే వెంటనే పక్కన్న వాళ్ళు ఏం చేస్తారు? కాస్త ఉప్పు యాడ్ చేయాలా, సాల్ట్ యాడ్ చేయాలా అంటారు. ఎందుకు? ఒక్క మాట చెప్పండి, రెండు పదాల కొరకు, రుచి. ప్రతి వస్తువు యొక్క విలువ, దాని యొక్క ప్రయోజనం మనకు తెలిసింది. వాక్యం యొక్క రుచి మనకు తెలియకపోతే ఎట్లా? యూట్యూబ్ రుచి ఇచ్చినట్టు మనకు వాక్యం రుచి ఇస్తుంది? మార్నింగ్ లేగానే యూట్యూబ్ ఓపెన్ చేస్తాం, మీలో కాదు కొందరు. కొందరు ఏం చేస్తారు? మెసేజ్లు చూస్తారు, కొందరు వాట్సాప్ చూస్తారు. సరే, ఎవరు ఎటువైపు వెళ్ళాలో అటువైపు వెళ్తారు. కొందరు వంటలు చూస్తారు, కొందరు శారీస్ చూస్తారు, కొందరు పొలిటికల్ చూస్తారు, కొందరు మనకు మనం చూసేది, మనం ఏం చూస్తున్నాం సెల్ ఫోన్లో అనేది మన సెల్ ఫోన్ చూస్తే అర్థమవుతుంది. నీ సెల్ ఫోన్ లాక్కొని చూసి నేను చూస్తానని చూస్తే మూడో వచనం మనం చూస్తున్నా అంటే నా యెహోవా నా ఆశ్రయం. ఆశ్రయం అంటే దేవుళ్ళారా, నేను ఒక ఆంధ్రాకు ఒక టైంలో వెళ్ళినప్పుడు పాదర్తి అనే ప్రాంతానికి వెళ్ళాను. వెళ్తే ఒక పెద్ద బిల్డింగ్ కట్టారు. సముద్రం పక్కన ఒక దూరంలో పెద్ద బిల్డింగ్ కట్టారు. వాళ్ళని అడిగాను, ఇది ఎందుకు పెద్ద బిల్డింగ్ అంటే వాళ్ళు చెప్పారు, తుఫాను వచ్చినప్పుడు పెద్ద బలమైనటువంటి చాలా వేగంతో వచ్చే గాలుల నుండి తప్పించుకోవడానికి ఈ గుడిసెలన్నీ పడిపోతాయి, మేము పట్టు కట్టుకునేవి కనుక ఇక్కడికి వచ్చి మేము తలదాల్చుకుంటాం, ఇది మాకు ఆశ్రయము అన్నారు. హల్లెలూయా, ఇది మాకు ఆశ్రయం అన్నారు. అంటే కష్టకాలంలో మనకు ఆశ్రయం ఏంటి? దేవుని బిడ్డలారా, దీన్ని తెలుసుకుంటే గిన మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే చాలా ధైర్యంగా మనం లీడ్ చేయొచ్చు. నేను అనుభవించి చెప్తున్నాను, నేను అనుభవించి చెప్తున్నాను దేవుని ఆశ్రయం చేసుకుంటే ఎలా ఉంటుందని. కష్టకాలంలో ఆయన దగ్గరికి వెళ్ళి ఆశ్రయించడం, దేవుడు మనకు ఆశ్రయం. మూడో వచనం మనం చూస్తున్నాం. ఇక్కడ వేటగాడు ఉన్నాడు. వేటగాడు ఊరి వేసుకొని పెట్టుకొని ఉన్నాడు, ఎవరు దొరుకుతారా అని. వేటగాడు పట్టుకొని ఉన్నాడు ఊరి ఉరి వేద్దామని.
వేటగాడంట, వేటగాడు ఉరి తీసుకొని ఉన్నాడు, ఎవరు దొరుకుతారా అని. వేటగాడు అంటే ఎవరంటే సాతానుడు పట్టుకొని ఉన్నాడు ఎవరి జీవితాన్ని పాడు చేయాలని. వేటగాని ఉరిలో నుండి ఏం చేస్తాడంట? మనుషులు అనేక రీతులుగా మన మీద దాడి చేయటానికి, లేకపోతే దూషణ మాటలతో మనల్ని గాయపరచడానికి, అనేక రీతులుగా మన నష్టపరచడానికి వారి ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. వారి ప్రయత్నాలు మన జీవితంలో ఏమి నెరవేరవు. ఎందుకంటే దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటాడు. దేవుడు దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటాడు. వేటగాని ఉరిలో ఉండి ఆయన నిడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా. కరోనాలో చూస్తే ఎంత భయం అంటే దగ్గినా భయమే, తుమ్మినా భయమే, దగ్గరకు వచ్చినా భయమే, రాసుకున్నా భయమే, పూసుకున్నా భయమే, సీట్లో కూర్చున్నా భయమే. భయం భయం భయం. నాశనకరమైన తెగులు రాకుండా మనల్ని కాపాడాడు దేవుడు. నేను చెప్తున్నాను దేవుడురా, కరోనా టైంలో డెబ్బై లక్షలు ఖర్చు పెట్టింది నాకు తెలిసిన సహోదరు చెప్పింది. డెబ్బై లక్షలు ఖర్చు పెట్టాను బ్రదర్ అంటుంది ఆమె. ఒక ఎన్పి, ఒక చారణ ఆటన మనం ఖర్చు పెట్టలే. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. రాజు బ్రదర్ అంట కరోనా టైంలో డైరెక్ట్గా షాపింగ్కి వెళ్ళేవాడంట. వీళ్ళు భయపడేవాడు భయపడేవారు ఈయన డైరెక్ట్ షాపింగ్కి వెళ్తాడే అని. నాశనకరమైన తెగులు రాకుండా మనల్ని కాపాడు. ఐదో నాలుగో వచనంలో ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, తన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఎంత పవర్ఫుల్గా చూడండి. రెక్కల కింద కోడి తన పిల్లల్ని ఏం చేయ రెక్కల కింద దాచుకుంటుందట. అమ్మ నాకేమవుతుంది, ఏడిక్కడ నొప్పి వచ్చింది, డాక్టర్లు చెప్పారు ఏమైపోతుంది అంటున్నారు. డాక్టర్ల మాటలు బాగా ఎక్కుతాయి, పాస్టర్ గారు దేవుని మాటలు చెప్పేవి దేవుని మాటలు ఎక్కవు. పక్కింటి ఆమె వచ్చి ఏమని చెప్తే ఒక మాట చెప్పగానే మీ ఆయన ఇలా అన్నాడు, లేకపోతే ఆయన ఇది అన్నాడంటే వెంటనే ఎక్కుతుంది మనకు, హర్రని ఎక్కుతుంది. వాక్యం ఎక్కదు ఎందుకో. ఎవరైనా చెప్పారనుకొచ్చి పక్కింటి ఆమె వచ్చేది, మీకు తెలుసా మా ఆయన మననే బంగారు తీసుకొచ్చాడు అనగానే ఈమె వెంటనే ఇంకా రాని, ఆయన రాని, ఇంటికి రాని, ఇన్నాళ్ళు అవుతుంది నాకు ఒక ఒక వంద గ్రాములు కూడా బంగారు తీసుకురా, రాని ఇంటికి రాని అని ఈమె చెప్పిపోయింది. పక్కింటి ఆమె వచ్చి మా ఆయన మొన్ననే నెక్లెస్ తీసుకొని వచ్చాడు. అరే ఇంత కష్టపడినా నాకు ఎప్పుడు నెక్లెస్ తీసుకురాలేదు, నా కనీసం కొంచెం చెవులోకి కమ్మలు కూడా తీసుకురాలేదు.
అంటే మనిషి మనిషి మాటలు బాగా అర్థమవుతున్నాయి మనకు. బాగా ఆధ్యాత్మిక సంబంధమైన దైవిక సంబంధమైన మాటలు మనకు అర్థం కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డారా, ఆయన నిన్ను రెక్కలతో, తన రెక్కలతో కప్పుతాడు. నీకే కష్టం వచ్చినా నిన్నేమీ చేయలేవు. కష్టాలు వస్తాయి, నీకు బహుమానాలు ఇచ్చి వెళ్ళిపోతాయి. ఈ కష్టం వచ్చిందంటే నువ్వు నష్టపోతున్నావని కాదు. ఎప్పుడైనా గమనించండి, శ్రమల రహస్యం చెప్తా. శ్రమలు వచ్చాయి అంటే నిన్ను గొప్ప చేయడానికి వస్తాయి. ఈ వాక్యంలో ఉంది, ఈ తొంభై ఒకటి కీర్తనలు. శ్రమలు ఎప్పుడు మమ్మల్ని గొప్ప వాళ్ళని చేస్తాయి. శ్రమలు ఎలా ఉంటాయంటే పోతూ పోతూ పూలదండేసి సన్మానించినట్టు ఉంటాయి. ఇవి పోతూ పోతూ ఉరికి పోవు, పూలదండేసి సన్మానించి శాలువ కప్పినట్టు ఉంటుంది. హల్లెలూయా. శ్రమ కూడా అలాంటిదే దేవుడు. శ్రమ మనల్ని ఏం చేస్తుంది? గొప్ప చేస్తుంది. రైట్. ఏడో వచనాలు, చాలా వచనాలు ఉన్నాయి, కానీ ఒక వచనం చెప్పి నేను ముగి ముందుకెళ్తాను. ఏడో వచనం, నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ఎవరో అపాయం పెట్టాలని, అపాయం కలగజేయాలని, నష్టం కలగజేయాలని చూస్తూ ఉంటే వారు మన మీదకి వస్తున్నప్పుడు పరమందున తండ్రి సర్వశక్తి గల దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? చూస్తూ ఊరుకుంటాడా? నిన్ను చూస్తాను కానీ మీ అబ్బాయిని ఏరే వాళ్ళు వచ్చి ఒక మాట అంటే నువ్వు సహిస్తావా? మరి పరమందున దేవుడు నీకోసం రక్తం పెట్టి నిన్ను కొన్న దేవుడు అంటే ఆ సర్వశక్తి గల దేవుడు నీకేదో నష్టం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడా? మిమ్మల్ని ముట్టువాడు నా కన్నుగుడ్డు ముట్టువానితో సమానం అన్నాడు. మిమ్మల్ని ఎవరైనా ముట్టాలని, మీకు హాని చేయాలని, మీకు నష్టం చేయాలని, మిమ్మల్ని పడదోయాలని, మీ మీద ఏదో నేరం మోపి మిమ్మల్ని డీగ్రేడ్ చేయాలని తలంచి వారిని చూస్తే దేవుడు చూస్తూ ఊరుకున్నాడు. అయితే సహనం కలిగి మనం ఊరుకుండాలి. ఆయన ఆయనకు అప్పగించాలి. హామాన్ ఏమయ్యాడు? మొర్దెకై ఏమయ్యాడు? మొర్దెకైను హతమార్చాలని హామాను ఇంటి దగ్గర ఎన్ని ఎన్ని మూరల ఎత్తు కొయ్య పాదుకున్నాడు? యాభై మూరల కొయ్య, పెద్ద కొయ్యను ఏం చేశాడు? ఇంటి దగ్గర పాతాడు. హామాను ఈ కొయ్యను ఎందుకు ఇంటి దగ్గర పాతుకున్నావంటే సంగతి తెలుసా? యూదుడు ఒకడున్నాడు మొర్దెకైని. ఆ మొర్దెకైని ఈ యొక్క కొయ్య మీద ఉరిదీయాలని నా కోరిక. నా కోరిక ఒక దినాన ఫలిస్తుంది. నా కోరిక ఒక దినాన ఫలిస్తుంది. ఈ మొర్దెకైను నా ఇంటి దగ్గరనే, నా ఇంటి ముందరనే పాతిన ఈ కొయ్య మీద ఉరిదిస్తే చూడండి నా పేరు హామాన్ అంటారు మీరు అనుకున్నాడు. కానీ ఆ కొయ్య మీద ఎవరు ఉరిదీయబడ్డాడు? హామానా మొర్దెకై? ఎవడు దూక్కున్న గోతులు వాడే.
హాని చేయాలనుకున్నాడు, ఆ హానిలో అతడే. కీడు చేయడానికి కీడే మూడును. కీడు చేయాలనుకుంటే కీడే. వేరుశనగ విత్తి వరిగోయమాం, వేరుశనగనే మనం తీస్తాం. వేరుశనగ ఇత్తిన విత్తనాలు మళ్ళీ వేరుశనగ వస్తుందే వరి కోస్తామా? ఏమి తిత్తే అదే కోస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, అపాయం మన యొద్దకు రాదు. చెప్పండి, అపాయము మన అపాయం నీ యొద్దకు రాదు. పక్కన వాళ్ళు చెప్పండి, అపాయము నీ యొద్దకు రాదని చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. నిజం దేవుని. చాలాసార్లు కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు నేను మనసులో లెఫ్ట్కి వెళ్ళాలి అనుకున్నప్పుడే అప్పుడే ఒక వెహికల్ చాలా స్పీడ్తో వెళ్ళిపోయి ఉంటుంది. ఒకవేళ ఆ టైంలో నేను అలా అంటే ఏమైపోతుంది? ప్రాణాలు గాలి కలిసిపోతాయి. అలాగ ఎన్నో సమయాల్లో దేవుడు తప్పించాడు. నైట్ టైం దేవుడు తెల్లవారుజామున ఇక్కడ ఆల్ నైట్ ప్రేయర్ జరిగింది. అబ్రామ్ బ్రదర్ను, అందుకే పాస్టమ్మ గారిని ఈయనను ఒంటరిగా వదిలిపెట్ట, ఆమె ఎంట వచ్చి నన్ను ఏం చేయగలరా దేవుడు కాపాడకపోతే? ఆయన తీసుకెళ్ళి ఆయన రాజేంద్ర నగర్లో డ్రాప్ చేసి ఆ నైట్ టైంలో ఇంకెవరు రారు కదని ఇలా చూశాను. చూసి కారును ఇలా రైట్కి తిప్పుతున్నప్పుడు ఆ నైట్ టైంలో ఒక వ్యక్తి చాలా స్పీడ్తో నా పక్క నుండి వెళ్ళిపోయాడు. ఒకవేళ నేను జాగ్రత్తగా చూసి తిప్పకపోతే, జాగ్రత్తలు మెలకువలు మన నడవలసిన రీతి అంతా ఆయన ఇవ్వాలి. అలర్ట్నెస్, హల్లెలూయా. ఆ అలర్ట్నెస్ ఆయనే మనకి ఇవ్వాలి, ఆ మెలకు ఆయనే మనకి ఇవ్వాలి, ఆరోగ్యం ఆయన మనకి ఇవ్వాలి, ఆ సంతోషం మనకి ఇవ్వాలి, ఆ సెలబ్రేషన్, ఆ పండగ మనకి ఇవ్వాలి. ఆమేన్, హల్లెలూయా. క్రిస్మస్ పండగ రోజునే కాదు సంతోషంగా ఉండి గుడ్డలేసుకోవడం, ప్రతిరోజు సంతోషంగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. రైట్, చివరికి ఒక వాక్యం చెప్తాను దేవులారా. పదిహేను వచనం చూద్దాం. పదిహేను వచనం, అతడు నాకు మొరపెట్టగా, అతడు దగ్గర మీరు పేరు పెట్టుకోండి, మీ పేరు పెట్టుకొని చదువుకోండి. మన పేరు పెట్టుకొని చదివితే ఏమిటంది? మన పేరంటే మనం పేరు పెడితే ఏం చేస్తాడంట? అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలలో ఏముంటాడంట? శ్రమలలో ఇడిపించి ఏం చేస్తాడంట? దీర్ఘాయు చేత ఏం చేస్తాడంట? రక్షణ ఏం చేస్తాడంట? శ్రమలలో ఏముంటాడంట? తోడు ఉంటాడంట. శ్రమల నుండి ఇడిపించి ఏం చేస్తాడంట? ఈ రోజులో నువ్వు ఎదుర్కొంటున్న శ్రమ ఏదైనా కావచ్చు, అది అది కొద్ది రోజులు ఉంటుంది అంతే. శ్రమ బాధ కొద్ది రోజులు ఉంటుంది, శ్రమ పది దినములు ఉంటుంది. మరణ దినం వరకు మనం ఏం చేయాలి? నమ్మకంగా ఉండాలి. శ్రమలో తోడయ్యిండి, ఎందుకు తోడై ఉండాలి? కృంగిపోతాం, నడవలేం, అందుకు తోడై ఉంటాడు. శ్రమలో ఇడిపించి ఏం చేస్తాడంట?
ముందు గొప్ప వచ్చిందా, తర్వాత శ్రమ వెనుక వచ్చిందా? ముందు శ్రమ వస్తుంది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఒక విశ్వాస జీవితంలో శ్రమ అంటూ నిన్ను చాలా యేసుక్రీస్తు నమ్మకం ముందు నువ్వు చాలా మంచివాడు అన్నారు. యేసుక్రీస్తు అనగా నువ్వు తప్పు చేసినట్టు చూస్తారు. ఎందుకట్లా? మా స్నేహితులు అన్నారు, నువ్వు చాలా మంచివాడు, కానీ నీలో ఒకటి ఉంది, యేసుప్రభు గురించి ఎక్కువ చెప్తావు, అదే మాకు నచ్చింది అంటారు. యేసుప్రభు లేకుండా నేను మంచివాడిని కాలేదయ్యా. ఈ లోకంలో ఎవరైనా సత్ప్రవర్తన, మంచి మాటలు, మంచి జీవితము, చెడు అలవాట్లు వదిలిపెట్టుకున్న వారు ఎవరైనా ఉన్నారంటే వారు దేవుని యందు నమ్మి విశ్వసించటం వలన జరిగింది. ఒక త్రాగుబోతు మారాడు, ఎలా మారాడయ్యా? ఓ దొంగ మారాడు, ఎలా మారాడయ్యా? ఒక భార్యను హింసించినటువంటి కసాయి వాడు మారాడు, ఎలా మారాడు? యేసు ప్రభు వల్లనే సాధ్యమవుతుంది. నీ కుటుంబంలో నెమ్మది, సమాధానం ఎక్కడి వచ్చాయి? దేవుడే. ఇద్దరు గొడవపడేటువంటి భార్య భర్తలు ఉన్నారు. కోడి కత్తులు, కోడికి రెండు, కోడి రెండు పోట్లాడే అంటే పందెపు కోళ్లకు దాని కాళ్ళకు కత్తులు కడతారు. పందెపు కోళ్ళకు ఏం చేస్తారంటే కాడికి దాని కాళ్ళకు కత్తి కడతారు. ఆ కోడిని ఈ కోడిని వదిలిపెడతారు. అవి పోట్ల ఆ కత్తి వారి కూర్చుకున్నాడు, కోడి చనిపోతుంది. పందెపు కోళ్ళు అంటే దేవుళ్ళరా, మన దగ్గర కత్తులు లేకపోయినా గృహంలో ఏం చేస్తారు? మాట మీద మాట, మాట మీద మాట, గొడవలు. అదే క్రీస్తు మనలో అంటే, క్రీస్తు మనలో ఉంటే క్షమాపణ ఉంటుంది, ఓర్చుకునే గుణం ఉంటుంది, సహనం ఉంటుంది, అర్థం చేసుకుంటాం పరిస్థితులు, ముందుకు వెళుతాం దేవుళ్ళరా. అది ఒక జీవితాన్ని మనం అర్థం చేసుకుంటే, పరిస్థితిని అర్థం చేసుకుంటే ప్రాబ్లం లేదు, ప్రాబ్లం లేదు, ప్రాబ్లం లేదు. ఆయన అర్థం చేసుకున్నావు భర్తను, ఆఫీస్ నుండి వచ్చాడు, కుటుంబంలో మాట ఆదరించి చెప్తావు, పర్వాలేదండి, కష్టాలు ఎవరికి వస్తాయి? మనుషులకి వస్తాయి. ఏమవుతుంది? ప్రార్థన చేద్దాం, కూర్చో, కాస్త టీ కావాలన్నా అని. ఏమో నిన్ను చేసుకున్నాకుండి, నిన్ను వివాహం చేసుకున్నప్పటి నుండి నాకు ఇదే పరిస్థితి, నా కష్టాలే తీరడం లే, నాకు సుఖమే లేదు, నాకు సుఖమే లేదు. నేను ఒక సహోదరి చెప్తుంది, అన్న నేనేం చేయాలో నాకు అర్థం కాలే. ఒక సహోదరి, ఎవరో ఒక సహోదరి, మా నెరగని సహోదరి వచ్చింది, అన్న నాకేం అర్థం కాలే, నా జీవితం ఎలా నాకు అర్థం కావడం లేదన్న. అంటే ఎంత బాధ ఉంటే ఆమె చెప్తుంది, ఏం లేదమ్మా, దేవుడు గొప్పవాడు, దేవుని మీద ఆధారపడు, ఆయన నిలబెడతాడు అని చెప్పాను. ప్రార్థన చేశాను, నెమ్మది అయిపోయింది. నీతో మాట్లాడితే కొంచెం ధైర్యం వస్తుంది అయ్యా అన్నాడు ఒక ఆయన. మాట్లాడు, డెబ్బై సంవత్సరాలు ఆయనకు అన్నాడు ఆయన. ఏమన్నాడంటే, నీతో మాట్లాడితే ధైర్యం వస్తుందని. ఒక మనిషితో మాట్లాడితే ధైర్యం వస్తే దేవునితో మాట్లాడితే ఎంత ధైర్యం రావాలి?
పోనీ ఆ భయాన్ని ఆ ధైర్యాన్ని నేను ఇవ్వగలనా? ఆ భయాన్ని ఎల్లగొట్టాలనా? ధైర్యాన్ని నేను ఇవ్వగలనా? ఆయనలాగా నేను మనిషినే. కానీ ఆయన అంటాడు, నీతో మాట్లాడితే కొంచెం నాకు ధైర్యం వస్తుంది, నీతో మాట్లాడితే నాకు కొంచెం సమాధానం కలుగుతుంది. మంచిదే దైవజనులు వారితో మాట్లాడడం వలన, సహవాసం చేయటం వలన. అర్లీ మార్నింగ్ ఒక ఆయన వచ్చాడు, అన్న నేను మీతో కలవాలి, మీతో ప్రార్థన చేయించుకోవాలి, చిన్న ప్రార్థన చేస్తే నాకు నెమ్మది ఉంటుంది, కానీ మీరు బిజీగా ఉండాలని కనుక వెళ్ళిపోయాను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నేను మరొక విషయం చెప్తున్నాను, మీ హృదయాలలో దేవుని సంతోషం పనిచేయాలి. సంతోషం పనిచేయాలి. సంతోషం ఉంటేనే, ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే ఆ యొక్క నెగిటివ్ ఫీలింగ్స్తో ఉంటారో సంతోషం అనేది మీ హృదయంలోకి రాదు. నెగిటివ్ ఫీలింగ్తో ఉంటారు. దీర్ఘాయు చేత తృప్తిపరుస్తాను, తోడై ఉంటాను, గొప్ప చేస్తాను అని చెప్తాను. ఈ వాక్యాలను బట్టి మన దేవుని స్తుతి.